నమస్తే, నా పేరు కోపల్లె ఫణికుమార్, telangana federal నుంచి. మేలో 500 కోట్లు, జూన్లో 400 కోట్లు, జూలైలో 650 కోట్లు. ఇవన్నీ ఏమిటనుకుంటున్నారా? సినిమా కలెక్షన్లు కాదు, యాంటీ కరప్షన్ బ్యూరోకు పట్టుబడిన అధికారుల ఆస్తుల చిట్ట విలువ ఇదంతా కూడా. kaleshwaramకి సంబంధించి ఒకవైపు జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ విచారణ చేస్తోంది. అంటే దాదాపు అయిపోవచ్చింది. ఈ నెలలోనో వచ్చే నెలలోనో ప్రభుత్వానికి నివేదిక అందుతుంది అని అంటున్నారు. ఈలోపు యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు kaleshwaram Medigadda ప్రాజెక్టుల్లో పనిచేసినటువంటి, రిటైర్ అయినటువంటి వాళ్ళ మీద దాడులు చేస్తుంది, ఇళ్లపైన దాడులు చేస్తుంది. ఎందుకు? వీళ్ళందరి మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి. విజిలెన్స్ ఎంక్వైరీ జరిపి, అంటే విజిలెన్స్ కమిషన్ ఎంక్వైరీ చేసి 17 మంది మీద క్రిమినల్ ఛార్జెస్, మరో 33 మంది మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి అని ఎప్పుడో సిఫారసు చేసింది. మార్చిలోనే సిఫారసు చేసింది. ఎవరెవరి మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి, వాళ్ళు ఎలాంటి అవినీతికి పాల్పడ్డారు, ఎంత సంపాదించారు, వాళ్ళ నుంచి అవన్నీ ఎట్లా రాబట్టాలి అనే అన్ని వివరాలతో కూడినటువంటి ఒక రిపోర్టును ప్రభుత్వానికి మొన్న మార్చిలోనే అందజేసింది. ఆ రిపోర్టును పిసి ఘోష్ కమిషన్ తన దగ్గర కూడా పెట్టుకునింది ఇప్పుడు ఒక కాపీని. సో ఆ విజిలెన్స్ కమిషన్ రిపోర్టును ఆధారంగా యాంటీ కరప్షన్ బ్యూరో అందరి ఇళ్ల మీద రైడ్లు చేస్తోంది. ఇప్పటి వరకు ముగ్గురు అధికారుల మీద రైడ్లు చేసింది. ఇందులో హరిరామ్ ఈఎన్సీగా పనిచేశారు, అలానే మురళీధర్ రావు ఇంజనీరింగ్ చీఫ్గా పనిచేసి రిటైర్ అయ్యారు. మధ్యలో నూనె శ్రీధర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. హరిరాము, శ్రీధరు ఉద్యోగంలో ఉన్నారు, వాళ్ళు ఇంకా రిటైర్ కాలేదు. నిన్ననే ఏసీబీ రైడ్లో దొరికినటువంటి మురళీధర్ రావును ఈరోజు కోర్టు 14 రోజులు రిమాండ్కు విధించింది. ఇక్కడ విషయం ఏంటంటే, kaleshwaram ప్రాజెక్టులో సుమారుగా 90,000 కోట్ల ప్రజాధనంతో నిర్మించారు. అయితే 3 సంవత్సరాల్లో రికార్డు స్థాయిలో కట్టేశారు కేసీఆర్ అని కొడుకు కేటీఆర్, కూతురు కవిత, బీఆర్ఎస్లో మంత్రులుగా పనిచేసిన వాళ్ళందరూ చాలా గట్టిగా చెప్పుకుంటున్నారు. అయితే 3 ఏళ్లలో కట్టినటువంటి ప్రాజెక్టు దాదాపు కూలిపోయే స్థితికి వచ్చేసింది. ఆ మేడిగడ్డలో ఉన్నటువంటి స్తంభాలు, పియర్స్ అంటారు, ఇవన్నీ కూడా కుంగిపోయి ఇప్పుడు అది నీటి నిల్వకు పనికి రాకుండా పోయింది. 3 ఏళ్లలోనే 90,000 కోట్ల రూపాయల ప్రజాధనంతో అంత స్పీడ్గా కట్టిన ప్రాజెక్టు అంతే స్పీడ్గా ఎందుకు కూలిపోయింది, ఎందుకు పనికి రాకుండా పోయింది అంటే ఏ స్థాయిలో ఇందులో అవినీతి చోటు చేసుకున్నది అనేది అర్థమవుతోంది. ముగ్గురు ఇంజనీర్ల దగ్గరే సుమారుగా 1300-1400 కోట్ల రూపాయల ఆస్తులను ఏసీబీ గుర్తించింది అంటే ఇందులో పనిచేసినటువంటి ఇంకా చాలామంది ఇంజనీర్, కొన్ని వందల మంది ఇంజనీర్లు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, ఇంజనీరింగ్ చీఫ్లుగా రకరకాల హోదాల్లో పనిచేశారు. అందరూ డబ్బులు సంపాదించే వాళ్ళ ఉంటారని అందరూ అవినీతి పరులు అనుకునేందుకు లేదు మనం. అయితే చాలామందికి ఇందులో ఖచ్చితమైన పాత్ర ఉంది. విజిలెన్స్ కమిషన్ రిపోర్ట్ ప్రకారమే 17 మంది మీద క్రిమినల్ ఛార్జెస్ తీసుకోవాలని ఉందంటే ఆ 17 మందిలో దొరికింది ఇప్పటికీ ఇద్దరే ఇంజనీరింగ్ చీఫ్లుగా చేసిన వాళ్ళు. ఒకళ్ళు హరిరామ్ ఉద్యోగంలో ఉన్నారు, మురళీధర్రావు రిటైర్ అయ్యారు. ఈ మురళీధర్రావు ఏ స్థాయిలో హవా జరిపించుకున్నారంటే 2013లోనే రిటైర్ అయిపోతే ఇంజనీరింగ్ చీఫ్గా ఇరిగేషన్ శాఖలో కేసీఆర్ అధికారంలోకి రాగానే ఆయన తీసుకొచ్చుకొని నెత్తిన పెట్టుకున్నారు. ప్రాజెక్టుకు సంబంధించినటువంటి సకల అధికారాలు, అంటే బిల్లులు ఆమోదించాలన్నా మురళీధర్రావు సంతకం ఉండాలి, బిల్లులు ఆపడానికి ఆయన సంతకం పెడితే సరిపోతుంది. ఇంత స్థాయిలో వేల వేల కోట్ల రూపాయల దీని బిల్లులన్నింటినీ కూడా ఆమోదించడము లేదా ఆపేయడము, అంత అధికారాలని, అపరిమితమైన అధికారాలని ఒక రిటైర్డ్ అయినటువంటి మురళీధర్రావు కేసీఆర్ కట్టబెట్టారంటేనే అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇప్పుడు ఇంజనీర్లు స్థాయిలోనే ఇన్ని వందల వందల కోట్ల రూపాయలు ఒక్కొక్కళ్ళు సంపాదించుకుంటూ ఉంటే విధానపరమైన నిర్ణయాలు తీసుకునేటువంటి పాలకులు సంపాదన ఇంకా ఏ స్థాయిలో ఉంటుంది అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇప్పుడు మేలో ఒకళ్ళు, జూన్లో ఒకళ్ళు, జూలైలో ఒకళ్ళు దొరికారు. మరి రేపు ఆగస్టులో ఎవరు అనేది చూడాలి. Thank you.